నమస్తే, welcome to hmtv digital. Iran Israel మధ్య యుద్ధ మేఘాలు అలుముకున్నాయి. పరస్పర దాడులతో రెండు దేశాల్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రపంచ దేశాల్లో శాంతి కోసం కృషి చేసే ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్పై నిషేధం విధిస్తూ ఇజ్రాయెల్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆంటోనియో గుటెరస్ తమ దేశంలో అడుగు పెట్టొద్దని ఈ మేరకు ఇజ్రాయెల్ ఆదేశాలు జారీ చేసింది. తమ దేశంపై ఇరాన్ చేసిన దాడుల విషయంలో యుఎస్ వైఖరికి నిరసనగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఇజ్రాయెల్ వెల్లడించింది. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఇజ్రాయెల్ విదేశాంగ శాఖ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ ప్రకటన చేశాడు. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ఇజ్రాయెల్లో అడుగు పెట్టకుండా నిషేధం విధిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఇజ్రాయెల్ పట్ల ఆయన పక్షపాత ధోరణిగా వ్యవహరిస్తున్నారని, అందుకే ఆంటోనియో గుటెరస్ను పర్సన్ నాన్ గ్రేటాగా ప్రకటిస్తున్నామని తెలిపారు. అయితే పర్సన్ నాన్ గ్రేటా ప్రకటన తర్వాత అతడికి ఇజ్రాయెల్లోకి ప్రవేశం ఉండదని స్పష్టం చేశారు. హమాస్, హిజ్బుల్లా, హౌతీలు, ఇరాన్ నుండి వచ్చిన తీవ్రవాదులు, రేపిస్టులు, హంతకులకు ఆయన మద్దతు ఇస్తున్నారని కాట్జ్ ఆరోపించారు. గుటెరస్ యుఎస్ చరిత్రలో ఒక మాయని మచ్చగా గుర్తుండిపోతారని విమర్శించారు. ఇజ్రాయెల్పై ఇరాన్ చేసిన దారుణమైన దాడిని నిస్సందేహంగా ఖండించలేని ఎవరికైనా ఇజ్రాయెల్ గడ్డపై అడుగుపెట్టే అర్హత లేదని తేల్చి చెప్పారు. ఇజ్రాయెల్ తన పౌరులను కాపాడుకోవడంతో పాటు ఆంటోనియో గుటెరస్ వంటి వారు లేకున్నా తమ దేశ గౌరవాన్ని నిలబెట్టుకుంటామని తెలిపారు. కాగా ఇజ్రాయెల్పై ఇరాన్ మెరుపు దాడులకు దిగిన విషయం తెలిసిందే. మంగళవారం ఇజ్రాయెల్పై రాకెట్లు, బాంబులతో ఇరాన్ విరుచుకుపడింది. ఈ దాడి అనంతరం యుఎస్ చీఫ్పై ఇజ్రాయెల్ నిషేధాజ్ఞలు విధించడం ప్రపంచ దేశాల్లో హాట్ టాపిక్గా మారింది.